సార్, ఇప్పుడు బేసికల్గా ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే ఒక రీసెంట్గా యూఎస్ సిచ్యువేషన్స్ ఉన్నాయి, లాట్ ఆఫ్ లే ఆఫ్స్. అదేవిధంగా ఇంకో మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ ఆటోమైజేషన్ ఎక్కువైపోయింది, అంటే ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. సో ఇక్కడ రెండు థింగ్స్ ఏంటంటే ఇంపార్టెంట్, గత ఒక 10 ఇయర్స్ బ్యాక్కి ఇప్పటికి కూడా మనం అప్గ్రేడ్ అవ్వాలి. దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ మనం చెప్తే నోకియా కానీ మన వీడియోకాన్ కానీ తీసుకోవచ్చు. ఎగ్జాంపుల్, ఒక కార్పొరేట్ ఎగ్జాంపుల్ తీసుకుంటే, ఎందుకంటే ఇప్పుడు నోకియా ఫోన్ ఉంది, it's one of the best phone ever earlier. ఇప్పుడు ఐఫోన్ బీట్అవుట్ చేసింది, కానీ నోకియా అమ్మిన ఆ సేల్స్ కానీ అది it's phenomenal. So అది అలా గ్రాడ్యువల్గా ఆ బ్రాండ్ డెడ్ అవడానికి గల కారణం ఏంటంటే వాళ్ళు ఆ సందర్భానికి అనుసారంగా, అంటే ఆ యొక్క సిచ్యువేషన్స్కి అప్గ్రేడ్ అవ్వకపోవడం వల్ల ఆ బ్రాండ్ డెడ్ అయింది. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఈ స్టూడెంట్స్ ఎవరైతే ఒక 10-15 ఇయర్స్ బ్యాక్ ఉన్న మైండ్ సెట్ నుంచి బయటకు వచ్చి they have to think otherwise. అంటే ఇప్పుడు ఖచ్చితంగా రెండు థింగ్స్ వెరీ ఇంపార్టెంట్. ఒకటి అప్గ్రేడింగ్ ఆఫ్ స్కిల్ సెట్, అంటే కంపల్సరీగా స్కిల్ సెట్ అనేది మనం ఎక్కడైతే వర్క్ చేస్తామో, నేను ఇందాక ఆల్రెడీ చెప్పినట్టు మంచి ఇన్స్టిట్యూట్ నుంచి అవుట్పుట్ వచ్చినా కూడా తర్వాత నెట్వర్కింగ్ని మనం ఎలా వాడుకుంటున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే ఇప్పుడు మనం స్కిల్ సెట్ లేకుండా నువ్వు ఐఐటి మద్రాస్ నుంచి పాస్ అవుట్ అయినా మనకేం ఉపయోగం ఉండదు.